హలో అండి, బాగున్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే నా ఫేవరెట్ కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలామందికి ఎందుకో కాకరకాయ అంటేనే ఇష్టపడరు. లైఫ్లో కూడా చేదు అనుభవాలు వస్తూ ఉంటాయి కదండి. అలాగే కాకరకాయ తింటూ ఉంటాయి కదా, అవి కూడా అలవాటు అయిపోతూ ఉంటాయి. కాకరకాయ అనేది ఒకప్పుడు నేను కూడా ఎంత చేదుగా ఉంటుంది, పిచ్చి చెట్టు అది ఇది అనుకునేదాన్ని. ఒక్కసారి దాని ప్రాసెస్ కరెక్ట్గా తెలుసుకున్న తర్వాత నిజంగా అది నా one of the favourite item అయిపోయింది. ఈరోజు నేను ఎలా చేస్తానో ప్రాసెస్ చూడండి. ఏం లేదండి, చాలా సింపుల్. కొంచెం చక్కెర వేస్తే చేదంతా వెళ్ళిపోతుంది. చక్కెర తీపి అనేది చేదును ఆటోమేటిక్గా లాగేసుకుంటుంది. మన లైఫ్ కూడా అంతే, కష్ట నష్టాలు వస్తుంటాయి. కాకరకాయ లాంటిదే మన లైఫ్ కూడా. చీ అని చీదరించుకుంటూ పోతుంటే ఏది కాదండి. లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా అనుభవాలు, ఎక్స్పీరియన్స్ అంతే, ఏముండదు. లైఫ్ లాంగ్ కష్టాలు పడుతూ ఉండడానికి మనమేమి ఇంకేం కాదు కదా. దేవుడు సమ్ టైమ్ 50% కష్టాలు, 50% హ్యాపీనెస్ ఇస్తారు. ఎందుకంటే ఎక్కువ హ్యాపీనెస్ ఇచ్చినా కూడా మనము తట్టుకోలేం కదా. దేవుడిని ఎవరు అని క్వశ్చన్ వేసేంత స్టేజ్కి వెళ్ళిపోతారు. అంత పేదరికంలో ఉన్నా కూడా అదే క్వశ్చన్ వేస్తారు. అందుకే 50-50లో జనాలను ఎప్పుడు చూస్తూ ఉంటాడు దేవుడు. ఆయన అందుకే అతన్ని దేవుడు అంటారు కదా. చాలామంది ఏమనుకుంటారంటే ఈరోజు సండే కదా, మంచిగా చికెను మటన్ చేసుకొని ఉంటారు. మా ఇంట్లో చికెన్ మటన్లు అనేవి సండే అని మాత్రమే కాదు, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి నాకేం సండే వచ్చినా కూడా ఏం పెద్దగా అనిపించలేదు. అది కాక నేను నాన్ వెజిటేరియన్ కదా, వెజిటేరియన్ని నేను. నాన్ వెజిటేరియన్ అస్సలు తినను. ఎందుకో నాకు వాటి ప్రాణం తీస్తూ ఉంటే ఎందుకో నా ప్రాణం పోయినంత బాధగా అనిపిస్తుంది నాకు. అందుకే వాటిని తినడమే మానేశాను. ఎందుకంటే రక్తము అనేది మనకు మాత్రమే కాదు, వాటికి కూడా ఉంటుంది కదా. రక్త మాంసాలతో ఉన్న జీవిని చంపి తినడం అని నేను చెప్పే మాటలు నాన్ వెజిటేరియన్కి అస్సలు నచ్చవు, నన్ను తిట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనా సరే అండి, మనకు నచ్చింది మనం తింటూ చేసుకుంటూ ఉండాలి. కాకరకాయ అనేది చాలామంది తనపైన అదంతా ముళ్ళుల్లాగా ఉంటుంది కదా, అది వేయకోకుండా నార్మల్గా కట్ చేసుకొని తింటారు. అందుకే కాకరకాయ అనేది ఇంకా ఎక్కువ చేదుగా అయిపోతుంది. చేదు లేకోకుండా చేసుకోవాలంటే దానిపైన ఉండే ముళ్ళుల్లాగా ఉండే కంటెంట్ అంతా ఫస్ట్ మొత్తం తీసేసేయాలన్నమాట. దాన్ని తీసేస్తేనే మనకు మంచిగా అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇది కొత్తది చాకు, అందుకని 2-3 టైమ్స్ అయితే చేతికి ఘాట్లు పడుతున్నాయి. ఏమంటే మొబైల్ ఇక్కడ గూట్లో పెట్టుకొని చేస్తున్నాను. చాలామందికి ఏందో ఓవర్ యాక్షన్ అది ఇది అనుకుంటారు కదండి. ఇంకా ఇక్కడ పెట్టుకొని సెల్ఫీ స్టాండ్ ఆ రూమ్లో ఉంది. ఇంకా మళ్ళీ ఏం వెళ్తాంలే ఆ రూమ్లో, కానీ ఇక్కడే గోడ దగ్గర పెట్టేసి తీసుకుంటున్నాను. చాలామంది వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా చాలా ఈ కాకరకాయ అనేది చాలా యూజ్ అవుతుందండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఎందుకు యూజ్ అవుతుందంటే దీంట్లో ఉండే ఏమో ఎందుకో తెలియదు నాకు కూడా, వెయిట్ లాస్ అవ్వడానికి కాకరకాయ జ్యూస్ కూడా చాలామంది తాగుతూ ఉంటారు. ఇది మంచిది. ఇట్లనే డైరెక్ట్ తినేయచ్చు కూడా. ఏమంటే కొంచెం చేదు అంతే. ఈ చేదు అంతా పోవాలంటే 1-2-3 టైమ్స్ బాగా నీళ్ళల్లో వాష్ చేస్తే చేదు సగం వరకు సగం తగ్గుతుంది. మళ్ళీ మిక్స్ చేసేటప్పుడు ఒక 2 ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేస్తే దీంట్లో ఆటోమేటిక్గా చేదు అనేది 90% తగ్గుతుంది. ఇంకా తర్వాత కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కాకరకాయ సేమ్ బీరకాయ లాగానే ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం పెద్ద కష్టం ఏం కాదండి. మనం తినే దాంట్లోనే ఒక 2 ముద్దలు తగ్గిస్తే ఆటోమేటిక్గా మనం సన్నగా అయిపోతాము. మార్నింగు నైట్ అనేది కొంచెం కొంచెం తినాలి. ఆఫ్టర్నూన్ మీ ఇష్టం, మీరు ఎంతైనా తినచ్చు. ఉదయము నైట్ తినేదే మన బాడీకి ఎక్కి మనం వెయిట్ ఎక్కువ అయిపోతాము. అందుకే ఉదయం మార్నింగు కొంచెం తక్కువ తింటే సరిపోతుంది అనమాట. ఒకప్పుడు నేను కూడా వెయిట్ లాస్ చేయాలి అనుకుంటున్నా. ఈ మధ్య చాలా వెయిట్ అయిపోతున్నాను. ఎందుకు అవుతున్నానో కూడా అర్థం కావడం లేదు. తినేదేమో కొంచెమే, ఇంకా ఇంతలా ఎంత లావు అయిపోతున్నానో నాకే అర్థం కావడం లేదు. సరే నేను కూడా కొంచెం వెయిట్ లాస్ చేయాలి, రోజుకు ఒక పూట మాత్రమే తినాలని ఫిక్స్ అవుతున్నా. మార్నింగ్ నైట్ స్కిప్ చేసేసి ఆఫ్టర్నూన్ మాత్రమే మంచిగా కడుపు నిండా తింటే ఆటోమేటిక్గా మీరు ఒక 10 రోజుల్లోనే ఊహించినంత సన్నగా అయిపోతారు. ఇదేనండి నేను చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలామందికి నచ్చే ఉంది అనుకుంటున్నాను. మధ్యన కంటిన్యూస్గా వీడియోస్ పెడతా ఉన్నాను కదా, అందువల్ల దానివల్ల చాలామందికి విసుగొచ్చి ఉంటుంది. ఏమనుకోవద్దు. ఈ మధ్యన ఎక్కువ కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ఏమంటే చాలా రోజుల నుంచి స్టక్ అయిపోయింది నాది, హవర్స్ ముందుకు సాగడం లేదు. 1% 1% సాగుతూ ఉంది. అందుకోసమనే కంటిన్యూస్గా పెట్టాల్సి వస్తుంది. ఈ కుక్క అనేది నిన్న చెప్పాను కదా, మా స్ట్రీట్ డాగ్లో ఉంటుందండి. నిన్న కొంచెం అన్నం పెట్టేసరికి ఈ రోజంతా మా ఇంటి చుట్టూరే తిరుగుతుంది. నిజంగా ఎంత విశ్వాసం కదా, మనుషులకు ఉండదు అదేంటో మరి. ఇంకా ఇది పప్పు సాంబార్ అనమాట. నిన్న నైట్ చేసింది పప్పు సాంబారు. ఇంకా యాజ్ యూజువల్గా ఇంట్లో ఉండే ఐటమ్సే. ఇంకా చికెన్ అనమాట. ఈ చికెన్ కూడా నైట్ చేసింది. ఇంకా టమోటో పులుసు ఇది కూడా ఇప్పుడు చేసింది. ఇంకా అన్నం అయితే ఇక్కడ ఉడుకుతూ ఉంది, పాలు అయితే ఉడుకుతున్నాయి, రైస్ అయితే పక్కన ఉందన్నమాట. ఇదేనండి సింపుల్ లైఫ్లో సింపుల్గా ఉంటుంది అంతే, ఏం ఉండదు. మనకు నచ్చింటన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే లైఫ్. లైఫ్ అనేది మంచిగా ముందుకు సాగాలనుకున్నా సాగాలనుకునేది పోవాలి, ఎండ్ అవ్వాలనుకునేది మన చేతిలో ఉంటుంది. మనం ఎలా మన తలరాతలు ఏదో ఎవరు వచ్చి దిగి రాయరండి, మన చేతి రాతను మనమే రాసుకోవాలన్నమాట. దేవుడు ఇస్తాడు, మనం దాన్ని అనుభవించుకోవాలా.
మనకు అనుసరించుకోవాలా, అదే నేను చెప్తున్నాను అంతే. ఇదో కాకరకాయలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదో ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇట్లా ఎందుకంటే చేసుకునింది త్వరగా ఉడుకుతుంది, అది కాక మంచిగా గ్రైండ్ అయిపోతుంది అని చెప్పేసి ఇట్లా ఈ రకంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఆయిల్లోనే ఉడకబెట్టుకోవాలండి. ఇది కొంచెం కూడా నీళ్ళు అనేది వేయకూడదు. నీళ్ళల్లో ఉడకబెట్టుకుంటే దీని టేస్ట్ అనేది అస్సలు నా 50% అయితే తగ్గుతుంది. ఏ ఫ్రై చేసుకున్నా కూడా ఫ్రైలకు ఎక్కువగా ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటూ ఉండాలా. ఇంకా చూసారా, చక్కెర అయితే ఇక్కడ వేసాను, చక్కెర ఉల్లిపాయలు వేసాను. ఇవి రెండు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలా. ఇట్లా మిక్స్ చేసుకొని ఇదంతా నేను ఒక దాంతో స్పూన్తో ఇట్లా చేస్తూ ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను, అందుకనే ఇది ఇలా ఉంది. ఇదేనండి లాస్ట్. ఇంకా వంటలు గింటలు అన్నీ అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతుక్కోవాలి. ఇదేనండి అబ్బా, ఉదయం లేచినప్పటి నుంచి పని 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 చిరాకు వస్తుంది, అది విరక్తి వస్తుంటుంది. ఏందో ఈ లైఫ్, ఎప్పుడు చూసినా ఉతుక్కోవడం, వండుకోవడం, కడుక్కోవడం ఇదే అనిపిస్తుంది. ఇంకా రేపు నాకు పిల్లలు పుడితే నా పరిస్థితి ఎట్లుంటుందో ఏమో చెప్పండి. ఏం లేదండి, నా పిల్లలతోనే నేను అన్నీ చేపించుకుంటాను. ఇంకొకరితో చేపించుకోవడానికి నాకు ఎందుకో ఇష్టం ఉండదు. ఏదైనా మన వరకు మనతో ఉంటేనే బాగుంటుంది కదండి. ఇదే ఫైనల్గా నేనైతే చెప్పాలనుకున్న వీడియో అనమాట. ఉదయం నుంచి నైట్ వరకు పనులతో బిజీ బిజీ లైఫ్లతో సాగిపోయే ప్రతి ఒక్క గృహిణికి హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా రెస్ట్ అనేది ఉండదు. రెస్ట్ లేకుండా కంటిన్యూస్గా పనిచేసేది ఓన్లీ హౌస్ వైఫే అండి. హౌస్ వైఫ్ని చాలామంది తక్కువ పని చేసి చూపిస్తారు. తక్కువ చూసి చూపే వాళ్ళకి ఈ వీడియో అంకితం అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూగా పనులు చేస్తూ ఉంటేనే మీరు అనేది మీ లైఫ్, ఇంట్లో ఉండే లైఫ్ ముందు కదులుతూ ఉంటుంది. మేము స్టక్ అయితే మీరు కూడా ఆటోమేటిక్గా స్టక్ అయిపోతారు.